చెన్నై సూపర్ కింగ్స్ జట్టు నిన్న అదరగొట్టేసింది. వరుస పరాజయాల అనంతరం గొప్పగా పుంజుకుని తిరిగి మళ్లీ గెలుపు బాటలోకి పట్టింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే మొదట బ్యాటింగ్ చేసిన సిఎస్కే జట్టు 20 ఓవర్లో 212 పరుగులు చేసింది, 3 వికెట్లు కోల్పోయి. అనంతరం సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు 134 పరుగులకి కుప్పకూలింది. అయితే ఈ మ్యాచ్లో బ్యాట్తో మెరుపులు మెరిపిస్తాడనుకున్నారు మహేంద్ర సింగ్ ధోని, కానీ మెరిపించలేకపోయాడు. అయినప్పటికీ కూడా ఒక అరుదైన ఘనత సాధించాడు. ఇప్పటివరకు ఎవరు సాధించలేదని కూడా చెప్పొచ్చు. ఐపీఎల్ చరిత్రలో 150 విజయాల్లో భాగమైన తొలి ఆటగాడిగా ఎంఎస్ ధోని రికార్డు సృష్టించాడు. ఐపీఎల్లో ఇప్పటి వరకు ధోని 259 మ్యాచ్లు ఆడాడు. దాదాపు 60% మ్యాచ్లో తమ జట్టు విజయాల్లో అతను భాగస్వామ్యమయ్యాడు. ఇక ఈ ఐపీఎల్ సీజన్లో ధోని ఒక్కసారి కూడా అవుట్ కాకపోవడం మరొక విశేషం. అయితే మహి 9 మ్యాచ్ల్లో 7 సార్లు బ్యాటింగ్కి వచ్చాడు. ఇక 256 స్ట్రైక్ రేట్తో అజేయంగా 96 పరుగులు సాధించాడంటే అది మామూలు విషయం కాదు. ఈ సీజన్లో రెండో అత్యధిక స్ట్రైక్ రేట్ ధోనిదే. కాగా హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో ఈ అత్యద్భుతమైన ఫినిషర్కు 2 బంతులు మాత్రమే ఎదుర్కొనే అవకాశం వచ్చింది. తొలి బంతిని బౌండరీకి బాదిన మహి రెండవ బంతికి సింగిల్ తీశాడు.